Welcome to guided manifestation visualization meditation. A disturbance లేని ప్రశాంతమైన స్థలంలో మీకు సౌకర్యవంతమైన భంగిమలో కూర్చోండి. మీ చేతులు ధ్యాన ముద్రలో పెట్టుకోండి. లోతైన శ్వాస తీసుకోండి మరియు నెమ్మదిగా శ్వాసని వదలండి. ముక్కు ద్వారా మరొక శ్వాస తీసుకోండి మరియు నోటి ద్వారా ఊపిరిని మెల్లగా వదలండి. మీ ప్రతి ఒక్క శ్వాసతో మీ శరీరం రిలాక్స్ అవ్వడం గమనించండి. మరొకసారి ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి మరియు నోటి ద్వారా శ్వాసను మెల్లగా బయటకు వదలండి. మీ భుజాలు రిలాక్స్ అవ్వడం గమనించండి. మరోసారి లోతైన శ్వాస తీసుకోండి. నిదానంగా బయటకు వదలండి. ఇప్పుడు మీ ఐబ్రోస్ రిలాక్స్ అవ్వడం గమనించండి. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు మరియు మీ ఛాతీ పెరుగుదల మరియు పతనాన్ని గమనించండి. లోతైన శ్వాస తీసుకోండి మరియు విడుదల చేయండి. ఇప్పుడు మీ ఎంటైర్ బాడీ రిలాక్స్గా ఉంది. లోతైన ఉద్దేశపూర్వక శ్వాసలను తీసుకుంటూ ఉండండి. మీకోసం ఉద్దేశించిన ప్రతీదీ మీకు చేరుకుంటుంది కాబట్టి మీ మనస్సు మరియు శరీరాన్ని విశ్రాంతి తీసుకోండి. ఈ క్షణంలో ఉండండి మరియు శ్వాస ద్వారా మీ అవగాహనను తీసుకురండి.
లోతైన శ్వాసలను తీసుకోవడం కొనసాగించండి మరియు గాలిని ఉపశమనంగా విడుదల చేయండి. మీ మనస్సు మరియు దేహంలోని ఒత్తిడిని విడుదల చేయండి. ఇప్పుడు మీ మనస్సు మరియు శరీరం పూర్తిగా విశ్రాంతి తీసుకోవడానికి అనుమతించండి. మీ ముక్కు ద్వారా లోతైన శ్వాస తీసుకోండి మరియు మీరు కూర్చున్న స్థలంలోకి లోతుగా మునిగిపోండి. మరొకసారి లోతైన శ్వాస పీల్చుకోండి. మరొకసారి మీ దేహం, మీ మనస్సు రిలాక్స్డ్గా ఉండడం గమనించండి. మీ మనస్సు అక్కడ ఇక్కడ తిరుగుతుంది. అది తప్పు ఏమీ కాదు, ఎందుకంటే మనస్సు పనే అక్కడ ఇక్కడ తిరగడం. మీ మనస్సు ప్రతిసారి అటు ఇటు సంచరిస్తున్నట్లు మీరు గమనించినప్పుడు మీరు ప్రతిసారి మీ మనస్సును మెల్లగా ప్రస్తుత క్షణానికి తీసుకువస్తున్నారు. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు మీ లంగ్స్లోకి ప్రవేశించినప్పుడు గాలి యొక్క ఉష్ణోగ్రత, టెంపరేచర్ని అనుభూతి చెందండి. మీ చర్మంపై గాలి ఎలా ఉంటుందో గమనించండి. మీ అవగాహనను మీ లోపలి వ్యక్తి, మీ ఇన్నర్ సెల్ఫ్కి తీసుకురండి. మెల్లగా మీ విజువలైజేషన్ మీ గోల్ వైపు తీసుకురండి. ఇప్పుడు మీ గోల్ ఏంటి అన్నది మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మీ గోల్ని మీరు సాధించారు.
మీరు నిర్దేశించుకున్న మీ లక్ష్యాన్ని మీరు సాధించిన క్షణంలో మిమ్మల్ని మీరు చూసుకోండి. మీ గోల్ అచీవ్ అయిన ఈ ఆనందాన్ని మీరు అనుభవిస్తున్నారు. ఈ క్షణంలో మీకు ఎలా అనిపిస్తుంది? మీ స్కిన్పై ఎలాంటి టెంపరేచర్ని మీరు అనుభవిస్తున్నారు? మీకు ఇదంతా ఒక కలలాగా అనిపిస్తోంది, ఎందుకంటే మీరు ఎప్పటి నుండో కలకన్నది ఇప్పుడు నిజం అయ్యింది. మీరు ఏం చూస్తున్నారు? మీ ఫీలింగ్స్ ఏమిటి? మీ ఎమోషన్స్ ఏమిటి? మీ ముఖ కవళికలు ఏమిటి? ఇవంతా గమనించండి. మీరు వ్యక్తం చేసిన మీ లక్ష్యాన్ని సాధించిన ఈ క్షణంలో మీరు అనుభవిస్తున్న భావాలను ఆస్వాదించండి. మీ లక్ష్యం నెరవేరినందుకు మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పాలనుకుంటున్నారు. దానికి మీరు ఒక నోట్బుక్ మరియు పెన్ను తీసుకుని అందులో మీ లక్ష్యాన్ని చేరుకునే ఈ క్షణంలో మీరు అక్కడికి చేరుకోవడానికి మీకు సహాయం చేసినందుకు మీకు మీరు చాలా కృతజ్ఞతతో ఉన్న కొన్ని విషయాలను రాస్తున్నారు. ఇవి మీ లక్ష్యాలు నెరవేరడానికి మీరు చేసిన కొన్ని పనులు. మీరు యూనివర్స్కి ఇలా గ్రాటిట్యూడ్ చెప్పిన తర్వాత మీరు నోట్బుక్ని తీసి పక్కన పెట్టేశారు. మీ విజువలైజేషన్లో మీ అచీవ్మెంట్ని ఆనందిస్తున్నారు మరియు గ్రాటిట్యూడ్ చెప్పుకున్నారు. మీకు చెప్పుకోలేనంత ఆనందాన్ని యూనివర్స్ మీకు ఇస్తోంది. ఈ క్షణం మీ కల నెరవేరినందుకు మీరు చాలా చాలా ఆనందంగా ఉన్నారు.
ఈ అనుభూతిని మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు మరొక లోతైన శ్వాస తీసుకోండి మరియు శ్వాసను మెల్లగా విడిచిపెట్టండి. ఇప్పుడు మీరు కూర్చున్న స్థలంలోనే మీ భావోద్వేగాలను అనుభవిస్తూ, మీ యొక్క వైబ్రేషన్ని మీరు అనుభవిస్తూ మెల్లగా మీరు కూర్చున్న గదిలో అవగాహనను తీసుకురండి. మీరు మీ కాళ్ళు చేతులను సున్నితంగా కదిలించండి. ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి. ఇప్పుడు మీరు ఈ ధ్యానం ముగింపుకు చేరుకున్న చేరుకున్నారు. ఇప్పుడు మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తోంది కదండి. ఇదే ప్రశాంతతతో మీరు మేనిఫెస్ట్ చేసుకున్న మీ గోల్కి రీచ్ అవ్వడానికి ఇంకొంత దూరమే ఉన్నారు. కాబట్టి మీ మీరు విజువలైజ్ చేసుకున్నది రియల్గా జరగాలంటే మీరు దానికి కావలసిన ఎఫర్ట్ని ఈ క్షణం నుండి మొదలుపెట్టండి. ధన్యవాదాలు.